महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో చాలా రోజులు అవుతుంది వ్లాగ్స్ అయితే పెట్టక. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనైతే వ్లాగ్స్ పెట్టలేకపోయాను. ఇంకా ఈరోజైతే ఈ వ్లాగ్ అయితే ఎప్పటిది అనమాట, దివాళీ ముందు మేము దివాళీ పండుగకి వన్ వీక్ ముందు అయితే వాకిలి ద్వారా చేసాము. ఇంకా అందుకోసమైతే ఇంకా అందరు కూడా వచ్చారనమాట. బావ బర్త్డే నెక్స్ట్ డేట్ని చేసామన్నమాట. అంటే అక్టోబర్ లెవెన్త్కి బావ బర్త్డే జరిగింది. ఇంకా ట్వెల్త్ రోజు మేము వాకిలి ద్వారా అయితే చేసాము, సండే రోజు. ఇంకా అమ్మ వాళ్ళు అందరు కూడా వచ్చారు. అమ్మ వాళ్ళు ముందు రోజే వచ్చారనమాట. అమ్మ, తమ్ముడు, ఇంకా అత్తమ్మ కూడా ముందు రోజే వచ్చింది. ఆల్రెడీ వీడియో చూసారు కదా, బావ బర్త్డే వీడియో. సో ఇంకా ముందు రోజే వచ్చారు. ఇంకా అందరు కూడా ఆఫ్టర్నూన్ వరకు అయితే వచ్చేసారు. అక్క వాళ్ళు, పెద్దమ్మ, పెద్దబాపు అందరు కూడా వచ్చారనమాట. ఇంక ఇక్కడ వాకిలిదార అంటే మీకు ఐడియా ఉండొచ్చు. ఇంక ఇక్కడ భూమి లోపల పెట్టడానికి గార కొమ్మ అంటారు, అది పసుపు కుంకుమ అన్నీ కూడా రెడీ చేసాము అక్కడ చేయడానికి. ఇక్కడ పైన అయితే పెద్దబాపు ఫస్ట్ అయితే బగారా వేస్తున్నాడు అనమాట. ఇంకా బగారా వేసేసరికి గొర్రెనైతే కట్ చేస్తారనమాట. ఇంకా అది కొంచెం కొంచెం వీడియో తీశాను, ఫుల్గా అయితే ఏం తీయలేదు. కాకపోతే కొంచెం మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఇది కూడా తీసాను అనమాట. ఆల్రెడీ నా మొబైల్ అప్పటికే స్టోరేజ్ ఫుల్ అవుతుంది, కాకపోతే కాకపోతే మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీశాను. సో ఇంకా వీడియో అంతా కూడా యాడ్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి. ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ మెయిన్ డోర్ ఎదురుగా ఇలా చిన్న రంధ్రం తీసి అందులో పెడతారనమాట. గొర్రెను కట్ చేసి గొర్రె తలకాయ, కాళ్ళు, అలాగే కడుపులో ఉన్న పేగులు అవన్నీ కూడా అందులో వేస్తారు. ఇంకా పక్కకి ఇంకొక రంధ్రం తీసాము, అంటే తిన్న ప్లేట్లన్నీ కూడా వేయడానికి. మనం వాకిలి చేసిన రోజు ఫుడ్ అనేది బయటికి వెళ్ళకూడదు అన్నమాట. అందుకోసమే కడిగిన వాటర్ కూడా పక్కన కనిపిస్తుంది కదా మీకు అక్కడ సైడ్కి, అక్కడ హోల్లోనే కడుక్కోవాలన్నమాట. చేయి కూడా ఉప్పలమ్మ చేసినా కూడా సేమ్ ఇలానే ఉంటుంది, వాకిలిదార కూడా ఇలానే ఉంటుంది, ఇంకా ఎల్లమ్మ చేసినప్పుడు కూడా ఇలానే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ గొర్రెకు పొగ వేయడానికి అన్నీ కూడా ఇలా నిప్పులు చేసి పెట్టారు. ఇంక ఇక్కడ హోల్ తీసాం కదా, ఇందులో అయితే పసుపు కుంకుమ వేసేసి అత్తమ్మ దగ్గర ప్లేట్ ఉంది కదా, అందులో గార కొమ్మ, అలాగే ముత్యం, పగడం, బంగారం ఇలా ఐదు రకాలు కలిసినవి మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. అవి కూడా అందులో పెట్టేసి ఇంకా ఒక బ్లౌజ్ పీసు అవన్నీ కూడా పెట్టేసి ఇంకా గొర్రెనైతే గొర్రెకి బెల్లం వాటరు పోసేసి జడత పట్టించిన తర్వాత కట్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే దీపం పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తారు. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు వాకిల్దార అనేది అయితే నైట్ చేస్తారనమాట. కాకపోతే ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు రావడానికి టైం పడుతుంది కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేమైతే డేలోనే స్టార్ట్ చేసాము.
పోయిపోతాను పో.
కాకపోతే ఇవన్నీ అయిపోయేసరికి అయితే ఈవినింగ్ అయిందనమాట. ఇంకా నైట్ డిన్నరే చేసేసారు అందరు కూడా. కాకపోతే కొంచెం ఎర్లీగా పెట్టేసామన్నమాట, సెవెన్ థర్టీ వరకు పెట్టేసాము.
నానమ్మ నానమ్మని పోయాలి.
సో ఇంక ఇక్కడ గొర్రెకు అవన్నీ పోసిన తర్వాత ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరి కోసం అయితే టీ పెట్టాను. ఇంకా అందరికి కూడా టీ ఇస్తున్నాను అనమాట. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేనేం తినలేదు, అంటే అత్తమ్మ వాళ్ళు కూడా ఏం తినలేదు. ఇంకా అందరి కోసం అయితే టిఫిన్ చేసాము. ఇంకా మేము ఇక్కడ పూజ ఉంది కాబట్టి, అంటే పూజ అంటే పెద్ద పూజ కాదు, దేవుని ఇంట్లో దీపం పెట్టేసుకున్నాము. ఇంకా అక్కడ చెప్పాను కదా, చిన్న హోల్ చేశారు కదా, అందులో అన్నీ వేస్తారనమాట. పసుపు కుంకుమ పొగ వేయడం, ఇంకా గొర్రెకు బెల్లం చాక వేయడం, జడ తీయడం ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఇంకా పని సరిపోయిందనమాట. ఇంకా చూసారు కదా, పెద్ద పాప అయితే వంట చేస్తున్నాడు. ఇంకా అమ్మ వాళ్ళందరూ కూడా అన్నీ రెడీ చేశారనమాట. ఫస్టే అన్నీ కట్ చేసి పెట్టేసి ఇంక ఇలా కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు.
మాకు సంబంధం లేదు.
హలో బాబాయ్,
రాజుగాడి ఇట్లేది అది మోపల కిందనే ఉన్నది.
ఇక్కడనే ఉన్నా. వన్ అవర్
అయిపోయిందా? పోతానా అమ్మా? పోతానా మరి? మాకు చాలు ఇక ఇదే మీ చాము రాదు.
గీతక్కులు తినరు, ఇవాళ సండే కదా,
అదే సండేనే అందరు లేదు
వాళ్ళు మల్లన్న దేవుడు. నేను ఎవరో అనుకుంటాను.
పావు గంట అవుతుంది.
అక్క రాలే.
అయ్యప్పు
బాగా ఎప్పుడు వచ్చారు మీరు?
మూడు వందల లడ్డుగాడు తీసి కట్టింది లడ్డుగాడు.
నేను పాడద్దా? నడుపు నడుపు, అక్కడ మూల పోతాం కదా.
హాయ్ చెప్పు బాబాయ్.
మంచిది. మంచిది.
ఏమొద్దు.
నువ్వేం పడుతుంది జప్ తీస్తావు ఇంకా.
సో ఫైనల్గా అందరు తినడం అయిపోయింది. ఇంకా కిందికి వచ్చి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా కాలనీ వాళ్ళు కూడా అందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను తినే ముందు ఇంకా ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ వేస్తుంటే కొంచెం తీసానమాట. నేను తినేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందరు తిన్న తర్వాత ఇంకా అన్నీ కూడా అక్కడ కొంచెం సర్దేది ఉండే సర్దేసి ఇంకా నేను కూడా తినేసాను. తింటప్పుడే నేను వాళ్ళని కూడా వీడియో తీసాను అనమాట. వీళ్ళందరూ కూడా చాలాసేపు ఎంజాయ్ చేసాము. టెన్ థర్టీ లెవెన్ వరకు మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఎక్కువే టైం అయింది, గుర్తులేదు. సో ఇంకా ఫైనల్గా నేను కూడా తినేసి కొంచెం కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాను అనమాట. సో ఇంకా అందరు కూడా ఇక్కడ డ్యాన్సులు వేసేసి పడుకున్నారు, ఇంకా టీవీ చూస్తున్నారనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వ్లాగ్ ఎలా ఉంది అనేది కూడా కంపల్సరీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching this video.